వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ గౌరవనీయులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన అపారమైనటువంటి నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఆయన ఇచ్చిన ఈ బాధ్యతను నేను పదవిగా భావించడం లే బాధ్యతగా భావిస్తాను నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కి అవి ప్రజలు ప్రశ్నించకుండా ఉండడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది తప్పుదో పట్టిస్తూ ఉంది అటువంటి ప్రతి సందర్భంలోనూ మా పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా ప్రజల పక్షాన నిలబడడం

ఒకటేమిటి ఆయన చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ ప్రజలకు ఆయన నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తానే ఉంటది ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నా అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూనే ఉంటా ఒక మాటలో చెప్పాలంటే సత్య హరిశ్చంద్ర నాటికలో నక్షత్ర నక్షత్రకుడు ఏ విధంగా అయితే హరిశ్చంద్రు ఎంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వెంట నక్షత్రకుని మాదిరే వెంటబడుతుంది ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఎన్నికల